హాయ్ అందరికీ. మరి ఇలాగ ఆమ్లా క్యాండీ రెడీ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మరి వీటికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా. మనం అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నా సరే, కేజీ ఉసిరికాయలు తీసుకున్నా సరే ఇలాగే ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే ఆవిరి మీద ఉడుకుతాయి కాబట్టి మనకు చక్కగా ప్రిపేర్ చేసుకోవడానికైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా చాకు పెట్టి గుచ్చితే అది కూడా మెత్తగా చాకు దిగుతుంది కదా. మరి ఈ విధంగా ఉన్నప్పుడైతే తీసేసుకుని అన్ని ఉసిరికాయలు కూడా ఇలా ఓ ప్లేట్లో పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఒకసారి నొక్కి చూస్తే చూడండి, మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. మరి మెత్తగా ఉడికిన ఈ ఉసిరికాయలన్నిటిని కూడా ఇలాగ తొనల్లాగా ఒలుసుకుంటే మొత్తం వచ్చేస్తాయి, గింజలన్నీ సపరేట్ అయిపోతాయి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత ఓ మిక్సీ జార్లోకి ఉసిరికాయ ముక్కలన్నీ వేసుకుని అందులో కొంచెం అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకుంటే ఇదిగోండి మెత్తటి పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఈ మెత్తటి పేస్ట్ అంతా కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ ఈ నెయ్యి వేసినప్పుడైతే మనం ఉసిరికాయ మిశ్రమం అంతా కూడా ఇందులో వేసుకుని ఉడికించుకుంటాం కదా, మనకైతే ప్యాన్కి ఎక్కడ అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇలా మరి అంటుకోకుండా ఉండడానికైతే ఇలా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని మొత్తం ఉడికించుకుంటే కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. అది హైలో పెట్టకుండా మంట మీడియంలో మాత్రమే పెట్టుకుని ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకు కొంచెం ఉడికింది అనేటప్పటికి మనం అర కేజీ ఉసిరికాయలు తీసుకుంటే అర కేజీ పటిక బెల్లం, కేజీ ఉసిరికాయలు తీసుకుంటే కేజీ పటిక బెల్లం అయితే వేసుకోవాలి ఇందులో. నేనైతే ఇది పిల్లల కోసం, అలాగే మనకు కూడా మంచిదే, అందుకనే నేను పటిక బెల్లం అయితే వాడుతున్నాను. చాలామంది పంచదార వేస్తారు, నేనైతే పంచదార తీసుకోకుండా పటిక బెల్లం అయితే వేసాను ఇందులో. ఇలా సమానం కొలతలతో తీసుకోండి. ఈ క్యాండీ అనేది చాలా బాగా రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇలా కంటిన్యూస్గా కలుపుతుంటే మనకి పటిక బెల్లం కూడా చక్కగా కరిగిపోయి ఇదిగోండి కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. ఇలా కంటిన్యూస్గానే కలుపుకోవాలి. అది హైలో పెట్టొద్దు మంట అయితే, మీడియంలో పెట్టి మాత్రమే ఉడికించుకోండి. ఇందులో అయితే పెప్పర్ పొడి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలాగే కంటిన్యూస్గా కలుపుతుంటే మనకి ఎక్కడ ఉండలు రాకుండా చక్కగా ఉడుకుతుంది ఈ ఉసిరికాయ మిశ్రమం అంతా కూడా. ఇదిగోండి, ఇందులోనే మళ్ళీ కొంచెం సోంపు సోంపు పొడి అయితే ఇందులో వేసుకుంటే ఈ క్యాండీ అనేది మంచి రుచిగా ఉంటుందండి. అసలు చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఇందులో అయితే మనం టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. పటిక బెల్లం, పెప్పర్ పొడి, అలాగే సోంపు మాత్రమే వేసాను నేను. ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి చాలా దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడైతే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వాటర్లో కలుపుకొని కొంచెం వాటర్ మాత్రమే వేయాలి. ఇలా వాటర్లో కలుపుకున్న తర్వాత ఇందులో వేసుకుని మళ్ళీ కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి.
ఇదిగోండి, ఈ విధంగా వేసుకుంటే ఈ ఆమ్లా క్యాండీ చాలా రుచిగా తయారవుతుందండి. పిల్లలు వద్దనకుండా తింటారు. దగ్గులు, జలుబులు, జ్వరాలు వచ్చినప్పుడు పిల్లలకి ఒక్కటి ఇస్తే చాలు, మళ్ళీ రికవర్ అయిపోతారు వాళ్ళు చక్కగా. పిల్లలకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి ఇది. మరి ఇందులో అయితే ఫైనల్గా ఒక నిమ్మ చెక్క అయితే పిండుకోవాలి. సి విటమిన్ తోటే తయారవుతుంది కదా ఇది ఎక్కువగా. మరి చాలామందికి బర్నింగ్ మౌత్ అని వస్తుంది. అది బర్నింగ్ మౌత్ అంటే వాళ్ళ నాలుక కాలుతున్నట్టు మండుతున్నట్టు ఉంది ఎప్పుడు ఏది తిన్నా సరే. ఒక్కొక్కసారి తిన్నా తినకపోయినా కూడా అలాగే ఉంటుంది. వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది. బర్నింగ్ మౌత్ అంటే చాలామంది సి విటమిన్ ట్యాబ్లెట్లు గట్రా వాడుతూ ఉంటారు కదా, అవి ఏం వాడక్కర్లేకుండా రోజుకొకటి ఇది తీసుకుంటే బర్నింగ్ మౌత్ నుంచి రిలీఫ్ అవ్వచ్చండి. చాలా బాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. చాలామంది నారింజకాయ తినండి, నారింజకాయ తొనలు తినండి అని చెప్తారు. అవి కూడా అవసరం లేదు. ఇది రోజుకొక రోజుకొకటి తీసుకుంటే వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఫైనల్గా అయితే బటర్ పేపర్ మీద మనం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలాగ రెండు బటర్ పేపర్ ఇలాగ బటర్ పేపర్లకి అయితే ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న ఈ ఆమ్లానంతా కూడా ఇందులో వేసుకుని అయితే ఫస్ట్ చల్లార్చుకోవాలి. అటు ఇటు మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే చేసుకోవచ్చు. ఇవి ఈ క్యాండీ అనేది మనకి ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, పైన ఒక బటర్ పేపర్, కింద ఒక బటర్ పేపర్ వేసేసాం కదా. ఇప్పుడైతే చపాతీల కర్రతోటి మనకి ఎలా కావాలంటే అలాగా చక్క చపాతీలా ఒత్తుకుంటామే. ఇదిగోండి, నేనైతే ఇలా పొడుగ్గా సన్నగా చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత వెంటనే ఈ పేపర్లు అయితే తీయకూడదు. ఒక గంట సేపు అయినా సరే అలాగ ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత పైన బటర్ పేపర్ తీసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి, వెంటనే తీసేసినట్టు ఉంటుంది కదా, కాదు, ఒక గంట సేపు తర్వాతే తీసుకుంటే ఇలాగ చక్కగా బీచ్ బిగుస్తుంది కదా. అప్పుడు ఇలా మనం ఈ క్యాండీ కోసుకోవడానికైతే ఏ షేప్లో అయితే కోసుకోవాలో ఆ షేప్లోనే కోసుకోవచ్చు, మనకి ఇష్టమైనట్టు కోసుకోవచ్చు. ఈ చాక్కి కొంచెం నెయ్యి రాసుకుంటే ఎక్కడ చాక్ అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి క్యాండీ అనేది. ఇదిగోండి, నేనైతే ఈ విధంగా కట్ చేశాను. ఇదిగోండి, ముక్కలన్నీ కూడా చక్కగా వచ్చేసినాయి కదా. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఉసిరి క్యాండీ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీనికైతే వెలకట్టలేము, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇదిగోండి, క్యాండీ అన్నీ కోసేసాను కదా. ఈ ముక్కలన్నీ కూడా ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ చేసేసుకోవచ్చు. సపరేట్ చేసుకున్న తర్వాత అయితే ఇవన్నీ తీసుకుని పంచదారలో కానీ పటిక బెల్లంలో కానీ వీటిని ఇలా అద్దుకుంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అంటే ఒకదానికొకటి అంటుకోకుండా పంచదారలో కానీ పటిక బెల్లంలో కానీ అద్దుకోవాలి ఇవి. లేదంటే ఇలా సపరేట్గా పెట్టేసుకున్నా సరే పర్వాలేదు. ఇవి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే ఒక సంవత్సరం అంతా ఉంటాయి. ఇలా సంవత్సరం అంతా కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ చక్కగా తినొచ్చు. ఇవి తిన్నారంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఇంకా చెప్పలేమండి వీటికి.
అలాగే దగ్గు, జలుబు, జ్వరం నుంచి రిలీఫ్ అవ్వచ్చు. అలాగే బర్నింగ్ మౌత్కి కూడా చాలా బాగా పనికొస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని చాలా బాగుంటాయి ఈ ఉసిరి క్యాండీ. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఆమ్లా క్యాండీని మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా. అలాగే చక్కగా పిల్లలు పెట్టుకోవచ్చు, మనం కూడా తినొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందో, మీకు నచ్చితే మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.